ముందుగా పలమనేరు పట్టణ ప్రజలందరికీ గంగమ్మ జాతర శుభాకాంక్షలు. ఈరోజు గంగమ్మ జాతర సందర్భంగా ఈరోజు అమ్మవారి నిజ ఉత్సవం అయింది. రేపు తెల్లారితో అమ్మవారి జల్దీ కార్యక్రమం జరుగుతుంది. దయచేసి పలమనేరు పర ప్రజలకు అందరికీ చెప్తాను ఏమంటే, దయచేసి ఎటువంటి పాలు, పెరుగు అవన్నీ నీళ్లు కానీ గంగమ్మ మీద పోయరాదు. ఎందుకంటే గతంలో చెప్పలేం, ఈసారి చెప్పలేకపోయినా ఇప్పుడు చెప్తాను. దయచేసి ఈసారి ఎవరు కానీ ఆ గంగమ్మ తల్లి మీద ఎంత మొక్కుబడులు ఉన్నా కూడా మీరు టెంకాయలు కొట్టడమో హారతులు ఇవ్వడమో చేసుకోండి. కానీ దయచేసి ఆ పాలు, పెరుగు, నీళ్లు ఆ గంగమ్మ మీద పోయడము అందరూ నిలిపివేయాలని, అది నిషేధం నిషేధం తెలియజేసాం. మార్నింగ్ ఈరోజు రేపు తెల్లారితో ఐదు గంటలకంతా ఈ గంగమ్మ శిరస్సు జల్ది కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అందరూ తెలుసుకోవాలని కోరుకుంటున్నాం.